రైతు సోదరులకు నమస్కారం అండి. సో ఈరోజు మనం కేఎన్ బయోసైన్స్ ఎండి గారితో, సుధారెడ్డి మేడంతో ఉన్నాము. సో ఈరోజు మనం ఇక్కడ ఒక కొత్త విషయం గురించి తెలుసుకోవడానికి వచ్చాము మేడం. సో యాక్చువల్గా మా ఏరియాలో అనంతపూర్ జిల్లాలో అత్యధికమైన పంట ఏంటంటే చీని, నిమ్మ కూడా ఉన్నాయి, చీని, నిమ్మ. సో మేము లాస్ట్ ఒక ఐదేళ్ళ నుంచి చూస్తున్న ప్రాబ్లమ్స్ ఏమంటే, సో ఎక్కువ చెట్లు చనిపోతున్నాయి. చాలా కంపెనీలు వచ్చారు, టైం బీయింగ్ ఏదో ప్రోడక్ట్ చెప్పారు, మళ్ళీ ఓ వన్ ఇయర్ బాగుంటుంది, మళ్ళీ చెట్లు చనిపోతున్నాయి. మొన్న పండుగలో ఊరు వెళ్ళినప్పుడు చూస్తే కొన్ని ఏరియాలలో చెట్లు దున్నేసి మళ్ళీ అరటి చెట్లు పెట్టుకోవడము, అంటే ఐదేళ్ళు కష్టపడి సాకి మళ్ళీ చెట్లు చనిపోతున్నాయని చెప్పి చూసారు. మేము కొందరు రైతులను అడగడం వల్ల తెలిసింది ఏంటంటే, పులుసు పురుగు సమస్య ఎక్కువ ఉంది, గమ్మోసిస్ బంక తెగులు ఎక్కువ వస్తుంది, విల్టు ప్రాబ్లం ఎక్కువ ఉంది. సో ఇవన్నీ కూడా చాలా సమస్యలు చెప్తున్నారు. వీటన్నిటికీ ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ రైతులు ప్రాబ్లం వచ్చిన తర్వాత మనకు వచ్చి మందులు అడుగుతున్నారు. మీకు తెలుసు, ప్రాబ్లం వచ్చినాక దాన్ని ఎంతవరకు కంట్రోల్ చేయగలం మనం అంత అంత ఇది కాదు. సో దీనికి ప్రివెంటివ్గా రాబోయే రోజుల్లో కొత్తగా చెట్లు పెట్టే వాళ్ళకైనా సరే, ఇప్పుడు చెట్లు చనిపోకుండా ఉన్న వాటిని ఎలా కాపాడాలి అనేది, సో రైతుకు మీరు ఏదైనా సలహా ఇస్తే సో మా రైతులతో ఖచ్చితంగా వాడిస్తాము. సో మీరు దాని గురించి కొంచెం.
చీనీ రైతులకి అందరికీ నమస్కారం. ఈ బత్తాయి చెట్లలో ఎక్కువగా వచ్చేది ఏరుకుళ్ళు వచ్చి చచ్చిపోతూ ఉంటాయి. వీళ్ళు పాపం ఐదేళ్ళు పెంచి ఆరో సంవత్సరం ఏడో సంవత్సరంలో చచ్చిపోతూ ఉంటాయి బత్తాయి. ఇప్పటికే పిల్లల ఫీజులు పెట్టుబడి అన్నీ పెట్టుంటారు, ఏడుస్తుంటారు నా దగ్గరికి వచ్చి. నేను ఎక్కడ మీటింగ్కి వెళ్తే నా కుర్చీ వెనకాల కూర్చొని ఆడోళ్ళు వచ్చి ఏడుస్తుంటారు, ఎందుకంటే దీంతోనే మా ఫ్యామిలీస్ నడిచాయి, ఇప్పుడు సడన్గా మొక్కలు పోతే ఏం చేయాలి అని. ఈ బత్తాయిలో వచ్చేది ఏరుకుళ్ళు, ఎండిపోయిన కుళ్ళు, చెట్లు చచ్చిపోవడం. ఒక్క చెట్టు చచ్చిపోతే చుట్టూ చెట్లు కూడా చచ్చిపోతూ ఉంటాయి. అలా చచ్చిపోవడం మొత్తం తోట తీసేసినట్టు తీసేస్తారు. కేవలం ఏంటంటే బత్తాయిలో ఒక చిన్న చిటికా చెప్తాను, దున్నొద్దు, భూమిని దున్నొద్దు. అది మంచిగా గడ్డి ఒకవేళ పెరిగితే దాన్ని బ్రష్ కట్టర్తో కట్ చేసి అక్కడే ఉంచేయండి. First problem. Second problem ఇందాక నేను చెప్పినట్టు మైకోరైజా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎప్పుడన్నా ఎయిర్ కట్ అయితే అక్కడ కుళ్ళు వస్తుంది. ఏమొస్తుంది? కుళ్ళు వస్తుంది. కుళ్ళు వచ్చిపోయినప్పుడు అంత చుట్టంతా ఎండిపోతూ మొదలవుతుంది. ఒకవేళ మైకోరైజా కానీ జీవిస్తే దాన్ని కవర్ చేస్తుంది. కట్ అయిన వెంటనే, ఏరు కట్ అయిన వెంటనే ఈ వ్యామ్ వెళ్ళి దాన్ని కవర్ చేస్తుంది. సో వ్యామ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఈ గమ్మోసిస్, ఈ మంగు ఇవన్నీ చాలా ఎక్కువ బత్తాయిల్లో. దానివల్ల రేట్ పడిపోతుంది, అనుకున్నంత రేటుగా రాదు. కాయ కానీ మంచి కలర్ ఉండి, షేప్ ఉండి, జ్యూస్ ఉంటేనే మీకు అది రేటు.
షైనింగ్ ఉంటేనే
అది మీరు ఈ కెమికల్స్లో రావు, అవి మీరు బై నేచర్ అది వస్తుందన్నమాట.
సో
సో దీనికి ఏంటంటే ఫస్ట్ నేను ఎక్కువగా రికమెండ్ చేసేది, నాకు ఇష్టమైన రెండు ప్రోడక్ట్స్ ఎక్కువ ఏంటంటే వ్యామ్ ఒకటి, ఒకటి ఈపీఎన్.
ఓకే.
ఈ ఈపిఎన్ అనేది దీంట్లో ఒక మూడు కోట్ల నిమటోడ్స్ ఉంటాయి. ఏముంటాయి? మూడు కోట్లు ఉంటుంది.
నెమటోడ్స్.
ఇది కొంచెం ముద్దగా ఉంటుంది. ఈ నిమటోడు దీని మూతి వి ఆకారం ఉంటుంది. దీని మూతి వి ఆకారం.
ఇవి అక్క.
మామూలు నిమటోడికి నార్మల్గా ఉంటుంది. ఒకటి భగవంతుడు ఒక మంచోళ్ళు చెడ్డోళ్ళు రెండు ఇస్తారు సృష్టిలో.
ఓకే మేడం.
అట్లనే ఇవి మంచి నిమటోడ్స్. చాలామంది రైతులు నాకు తెలియదు మేడం, ఈసారి నాకు మంగే రాలేదు ఈపిఎన్ వాడడం వల్ల అని అంటారు.
అవునండి.
ఈపిఎన్ వాడడం వల్ల కూడా మంగు రాదు. ఇది రెండు వందల పురుగులు. ఎన్ని పురుగులు?
రెండు రెండు వందల పురుగులు
పురుగు. రైతు కానీ నాలుగైదు సంవత్సరాలు కానీ ఇది వాడితే అది భూమిలో నేను ఉన్నా లేకపోయినా మీరున్నా లేకపోయినా తరతరాలు ఆ భూమిలో ఉండిపోతాయి, ఇవి బతికుంటాయి కాబట్టి. ఇంక్లూడింగ్ పండుగ, that is fruit fly అంటారు. మీకు టమాటాలో, బత్తాయిలో, అరటిలో కొడుతుంటాయి ఫ్రూట్ ఫ్లై.
పురుగులు పురుగు ప్లైన్. అవును మేడం.
ఫ్రూట్ ఫ్లై కొడుతుంటుంది. దానికి మనం ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెడుతుంటాం.
సార్.
దాని బదులు ఈపిఎన్ కానీ మీరు వాడితే ఫ్రూట్ ఫ్లై అనేది లాభాన్ని కూడా ఇది తినేస్తుంది.
ఓకే.
కాబట్టి ఈపిఎన్ వాడండి, వ్యామ్ వాడండి, కొన్ని జీవాలు వాడండి. డబ్బులు ఎక్కువైపోతే మీరు బెల్లంలో కూడా పెంచుకోవచ్చు.
ఓకే.
తర్వాత ఈపిఎన్ కానీ వాడితే ఆ మొక్క బతికేస్తుంది. నా రైతుల్లో అక్కడ మొక్క బతికేస్తుంది. ఈ ఒక్క మొక్క వేసేసి చాలు మేడం అంటున్నారు వీళ్ళు. కాదు, చుట్టూ కూడా వేయాల, చుట్టూ కూడా వేయాల్సిందే వేయాల్సిందే.
ఓకే. వేయాలి. చుట్టూ వేయాలి.
ఆ ఈఎం సొల్యూషన్ మీరు నానబెట్టి వేస్తే ఏ మొక్క చచ్చిపోయినా, మనిషి చచ్చిపోయినా, కుక్క చచ్చిపోయినా, మనిషి చచ్చిపోతే ఐస్ బాక్స్లో పెడతారు కదా, ఎందుకు?
ఓకే. పెడతారు. అవును మేడం.
వేరే చెడ్డ బ్యాక్టీరియా వచ్చేస్తే చెడ్డ పురుగులు కూడా వచ్చేస్తాయి, స్మెల్ రాకుండా.
దాన్ని స్మెల్ రాకోకుండా కాపాడతారు ఒకరు.
మీరు బత్తాయి చెట్టు చచ్చిపోయినప్పుడు అది మొక్క పీకితే మీకు స్మెల్ వస్తుంది.
ఓకే.
ఏమొస్తాయి? స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది బాగా, బ్యాడ్ స్మెల్ ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు కుక్క చచ్చిపోతుంది, ఇంకా చచ్చిపోలే, ఇంకా చచ్చిపోతుందని తెలిసే ముందే చెడ్డ పురుగులన్నీ వచ్చేస్తాయి.
అవును.
ఎక్కడి నుంచి వస్తాయి?
వచ్చేసాయి. ఓకే. రెడీగా ఉంటాయి, ఇంకా అది పోతుంది అని.
రెడీగా ఉంటాయి, అన్నీ వచ్చేస్తాయి, ఇంకా ప్రాణం వదల్లా. అట్లనే చుట్టూ చచ్చిపోయే ముందు అన్ని చెడ్డ పురుగులు వచ్చేస్తాయి.
ఓకే. సో
అప్పుడు కానీ ఈ ప్యాకెట్ వాడితే ఇవి వాటిని తింటా ఉంటుంది, రావద్దురా నువ్వు వెళ్ళిపో నేను బతికిస్తాను అని.
బతికిస్తాను. ఇది మామూలుగా ఒక ఎకరాకి ఎట్లా వాడాలి మేడం?
ఎకరాకి రెండు కేజీలు చాలు.
రెండు కేజీలు చాలు.
మన దేశంలో అన్ఫార్చునేట్లీ నేను చూసింది ముప్పై సంవత్సరాల్లో ఒక రైతు ఇంకో రైతుకి చెప్పడు,
ఓకే. ఓకే. అదే అది ఒక రైతు బాగుంటే ఇంకో రైతుకు చెప్పలేడు, ఆ రైతు ఇది.
ఒక రైతు రైతుకి చెప్పడు, చెప్పలేదు, వాడు బాగుపడతాడని చెప్పేసి.
కానీ మేము మా ఉద్దేశం ఏంటంటే మేడం, ఖచ్చితంగా పుడమి మేము మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ఏదైనా లాభపడితే, ఒక రైతు లాభపడితే అది పది మందికి చేర్చే బాధ్యత మేము తీసుకున్నాం మేడం.
ఈ మెసేజ్తో మీరు అందరికీ చెప్పండి. అది కాకుండా ఈ భూమి మీద మనం వచ్చాం కాబట్టి తిరిగి మళ్ళీ మనం ఆ భూమాతకి తిరిగి ఇచ్చేయాల, చేయాలి, చేయాలి,
ఖచ్చితంగా ఎంతో ఎంతో కొంత చేయాలి, భూమాతకు చేయాలి. ఈ కరెక్ట్ పెట్టుబడి ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏమేమి వాడాలి అనే దాని మీద కొంచెం అవగాహన.
పెట్టాలి. చూసుకో, వాళ్ళే వర్క్ చేయాలి.
అవును చెప్పారు.
వాళ్ళ వాడి జీవితం చెప్పేస్తే మనం పోతూ ఉంటే, భూమిలో తిరుగుతుంటే నీకు ఆ భూమి మొక్క మాట్లాడుతుంటుంది, భూమి ఎలా ఉంది, ఏంటి కండిషన్, ఏం కావాలని అడుగుతుంది.
అవును. ఏం కావాలని అడుగుతుంది.
మీరు కానీ కరెక్ట్గా Energies గమనిస్తే ఆ భూమి చెప్పొద్దు.
Correct.
సో ఒక ఐదు ఎకరాలున్నా చాలు, లీజ్ తీసుకుని పది ఎకరాలున్నా చాలు, మనం ఇంకెక్కడికి వెళ్ళక్కర్లా.
Okay. Okay.
All over the world నేను ప్రపంచంలో చూశాను కాబట్టి ఎక్కడేం అక్కర్లా, మన ఊర్లో మందే చేసుకుంటే చాలు.
Okay. Thank you madam, చాలా మంచి ఇన్ఫర్మేషను. సో చిన్ని చెట్లల్లో ఒక ఐదు ఎకరాల రైతు ఏ ఉద్యోగం లేకుండా కూడా ఎంతో సంపాదించవచ్చు. ఒకప్పుడు చూసాం మనము, ఒక టన్ను లక్ష రూపాయలు కూడా వెళ్ళాయి. సో దాదాపు మనము ఒక టన్ను లక్ష రూపాయలు అంటే వేరే ఏ పంటలో కూడా అంత రాదు. సో కాబట్టి చెట్టును కాపాడడం చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా మనం చూసినట్లయితే ఇదే ప్రాబ్లమ్స్ ఉంటే మనము ఒక రైతు ఫీల్డ్ చూసాం, వెళ్ళాము. సో దానికి మన నీమా పవరు, ట్రైకో, సూడోమోనాస్ కలిపి మనము మొదలకు డ్రి చేపించాం. సో ఒక టెన్ డేస్ తర్వాత మొత్తం రూపమే మారిపోయింది. అసలు ఆకులు ఎల్లోయిష్గా అయిపోయి, సో అంటే ఫుడ్ సరిగ్గా లేకపోతే, అందకపోతే ఎట్లా డల్గా అయిపోతామో అట్లా ఉండింది. సో ఇది వాడిన తర్వాత పది రోజులకే మార్పు వచ్చింది. సో అప్పుడు మాకు అనిపించింది దీన్ని ఎట్లయినా రైతులకు అందరికీ చేయాలని చెప్పేసి మనం అనుకున్నాం.
నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు బ్రహ్మముహూర్తంలో మిత్ర పురుగులన్నీ నిద్రలేస్తాయి మూడున్నర నాలుగున్నరకి. సాయంత్రం ఆరున్నరకి మిత్ర పురుగులు నిద్రపోతాయి. సాయంత్రాన్ని మనం అసుర సంధ్య వేళ అని అంటాం. అసుర సంధ్య వేళ అంటే ఈవినింగ్ అని.
ఈవినింగ్
అసుర అంటే ఏంటి అంటే రాక్షసులు.
రాక్షసులు
ఈ చెడ్డ పురుగులు, రసం పీల్చే పురుగులు కానీ, కాండం పీల్చే పురుగులు కానీ అన్నీ నైట్ టైమే నిద్రలేస్తాయి.
ఇవన్నీ నిద్రలేస్తాయి, మనం పడుకుంటాం, అవి లేస్తాయి.
పొద్దున్నే నిద్రలేస్తాయి. మూడున్నరకి ఇవి నిద్రపోతాయంట.
ఓకే,
సో ఇదంతా సృష్టి చేసింది. సో దీని మీద మీరు ఫోకస్ చేసి సోలార్ లైట్ ట్రాప్స్ కానీ, ఈ మిత్ర పురుగులు కానీ వీటి మీద కొంచెం ఈరోజు అందరికి యూట్యూబ్లో ఉండే అందరూ చూస్తున్నారు.
ఖచ్చితంగా. అవును మేడం, వితౌట్ అవును ఖచ్చితంగా
సో వాటి మీద కొంచెం బాగా చదివితే ఈ రేపు ఫ్యూచర్లో నేను వీళ్ళ ప్రసాద్ గారి తరపు నుంచి నేను దగ్గరుండి మీకు ఇంకా కొన్ని ఇన్సెక్ట్స్ కూడా లాంచ్ చేస్తాను. మీరు రైతులందరూ వెళ్ళొచ్చు, అది లైవ్గా మీరు చూడొచ్చు మీ కంటితో. అదే వీడియో కూడా నేను ఒక టీవీస్ కొనుక్కొని వీడియోస్ అన్ని పెట్టమని చెప్తున్నాను.
పెడతాం, ఖచ్చితంగా పెడతాము.
ఆ వీడియోస్ పెట్టి కూడా మీకు చూపిస్తారు.
ఓకే మేడం, డెఫినెట్గా.
సో ఆ పురుగుల మీద కూడా మీరు రీసెర్చ్ చేయవచ్చు. కొన్ని వయ్యారి బామ్మ తినే దానికంటే ఇంకో పురుగులు ఉన్నాయి, దాన్ని మెక్సికన్ బీటిల్స్ అంటారు. సో ప్రకృతిలో అన్నీ ఉన్నాయి,
ఓకే, మనం దాన్ని ఎప్పుడు వాడాలా చేయాలి.
ఎప్పుడు దాన్ని కనెక్ట్ చేయలేదు మీరు. కానీ ఆ ప్రకృతిని మనం కానీ కనెక్ట్ చేయగలిగితే వ్యవసాయంలో ఉన్నంత డబ్బులు మనిషి బతికున్నంత కాలం తిండి కావాలా.
ఓకే,
గాలి, నీరు, భూమి
ఇవి ఉంటే మనిషి బ్రత ఈజీగా బ్రతకచ్చు.
అంబాలి బతికేయచ్చు. అందరు సిటీ అంటారు, అమెరికా అంటారు, ఎక్కడ ఏమీ లేదు. సో మీ ఊళ్ళో మన భూమిని మన మొక్కని కానీ కాపాడుకుంటే అవి మిమ్మల్ని కాపాడుతాయి.
కాపాడుకుంటే అన్నీ మనకు అవే ఇస్తాయి.
అందుకే భూమాత అంటారు.
Thank you madam, ధన్యవాదములు. మాకు చాలా మంచి సలహాలు ఇచ్చారు. దీంతోపాటు రైతు సోదరులకు ఏంటంటే పుడమి మీకు ఎల్లప్పుడూ కూడా ఇలాంటి మంచి కొత్త కొత్త ప్రోడక్ట్స్ పంటలకు, అన్ని రకాల పంటలకు ఉపయోగించినటివి అందిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా మీరు మీ పంటలకు ఏదైనా ఒకసారి వాడి చూ చూడండి. ఖచ్చితంగా నా పంట నాణ్యమైన పంట, మంచి దిగుబడులు సాధించండి.